హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేను కిచెన్లోకి ఇక్కడ బాక్సెస్ అనేవి మీషో నుంచి ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాను. ఇవైతే ట్వంటీ ఫోర్ పీసెస్ అని వచ్చాయండి. లార్జ్, మీడియం, స్మాల్ సైజెస్లో ఇవి మనకి ఇచ్చారు. ఇవి మొత్తం కూడా ట్వంటీ ఫోర్ పీసెస్ వచ్చాయి. సెవెన్ హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను. క్వాలిటీ పరంగా కానీ చూడడానికి కానీ అన్ని విధాలుగా కూడా చాలా బాగున్నాయండి. చాలా బాగా నచ్చి నేను ఇవి తీసుకున్నాను. పైగా ఇవి నేను చాలా ఇయర్స్ అవుతుంది, నేను చాలా సంవత్సరాలుగా నేను కిచెన్లోకి అయితే ఈ బా డబ్బాలు అనేవి నేను మార్చలేదు, ఒకటే యూస్ చేస్తున్నాను. ఒక రకమే యూస్ చేస్తున్నాను. దానివల్ల ఏంటంటే బాగా ఓల్డ్ అయిపోయి పైగా మిగతా పప్పులకి వాటికి డ్రై ఫ్రూట్స్కి వాటికి చాలట్లేదు. అందుకని చెప్పేసి ఏవి బాగుంటాయో అని చూస్తే మీషోలో ఇవి కనిపించాయి. వెంటనే ఆర్డర్ పెట్టాను. చాలా బాగున్నాయండి. క్వాలిటీ కానీ అలాగే లుక్ వైజ్ కానీ చాలా బాగున్నాయి. చాలా థిక్గా ఉన్నాయి. మనకి ఇది కలర్స్ పైన మూతలు ఉన్నాయి కదా, అవైతే మనకి టూ కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. అందులో నేను బ్లాక్ కలర్ తీసుకున్నాను. ఇంకోటి వచ్చేసి వైలెట్ కలర్ ఉన్నాయి. వైలెట్ కలర్ కూడా చూడడానికి చాలా బాగున్నాయి. అంటే బ్లాక్ అయితే కొంచెం మనకి ఏవైనా మరకలు పడితే కనుక మనకి అంత త్వరగా కనిపించవు కదా. పైగా మనం ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటూ ఉంటాం కాబట్టి పర్వాలేదు. ఇవైతే చాలా చాలా బాగున్నాయి. ట్వంటీ ఫోర్ పీసెస్ అయితే వచ్చాయి. ఇవి బుక్ చేశాను. తర్వాత ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విధంగా అయితే వచ్చాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీషో నుంచి మీరు బుక్ చేసుకోవచ్చు. అమెజాన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి ఇవి. నేనైతే అమెజాన్లోనే చూసా చూసాను, మీషో నుంచి కూడా చూసాను. అయితే ఇందులో మీషోలో అయితే నేను బుక్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ ఏంటంటే కొంచెం క్వాంటిటీ కూడా మనకి ఎక్కువ పట్టేలాగే ఉన్నాయి. బాక్సెస్ అనేవి చాలా బాగున్నాయి. అంటే కొంచెం మనం ఒక హాఫ్ కేజీ కేజీ వేసుకున్నా సరే వేసుకున్నా సరే బాగుంటాయి. అలాగే పికిల్స్ వేసుకున్న, షుగరు, అలాగే డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి ఏం వేసుకున్నా సరే మనకి లుక్ వైజ్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. పైగా ఇవి చూడడానికి ఏంటంటే గ్లాస్ టైప్లో ఉంటాయి, కానీ గ్లాస్ కాదు. క్వాలిటీ పరంగా అయితే చాలా థిక్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అందువల్ల ఏంటంటే బాగా నేను చెక్ చేసి చూసి నేను తీసుకున్నాను. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక మీషో ఒకసారి మీషో యాప్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయొచ్చు. ఇవి ఏంటంటే నాకు చాలా సంవత్సరాల నుంచి ఇవి తీసుకుందాం తీసుకుందాం అని చెప్పేసి ఇప్పుడు తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే నేను ఓన్లీ మసాలా కోసమే తీసుకున్నానండి. ఇవైతే డీమార్ట్లో తీసుకున్నాను నేను, ఇంకా ఆన్లైన్లో తీసుకోలేదు. ఇవి డీమార్ట్లో తీసుకున్నాను. ఇక్కడ మనకి మీరు ఎవరైనా డీమార్ట్కి వెళ్తే కనుక ఇవి మనకి ఏవైనా బౌల్స్ పక్కనే మనకి ఇవి కనిపిస్తూ ఉంటాయి. నేను ఎప్పుడు ఇవి త్రీ ఫోర్ ఇయర్స్గా చూస్తున్నాను తప్పించి ఇవి ఇందులో ఏం వేస్తే బాగుంటుంది ఏం వేస్తే బాగుంటుంది అని చూసి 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 నేనైతే ఇవి తీసుకున్నాను. ఈ ఫోర్ పీసెస్ కూడాను ఇవైతే ప్యూర్ గ్లాస్ అండి, గ్లాస్ టైపే వచ్చాయి. ఇవైతే నేను ఇవి ఇవి నేను మసాలా ఒక్కొక్క ఒక్కొక్క మసాలా ఐటమ్ ఇందులో వేయడానికి మాత్రమే తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసిన కొంచెం వేసేసరికి మనకి సీసాలు అనేవి నిండిపోతూ ఉంటాయి కాబట్టి నేను మసాలా దినుసులకైతే ఒక్కొక్క ఐటమ్ అంటే ఇలాచి, అలాగా చెక్క, ఇలా గసగసాలు, ఈ మసాలా దినుసులు ఏవైతే ఉంటాయో సాజీరా, ఇవన్నీ కూడా ఒక్కొక్క ఐటెం కూడా వేసుకొని మనం యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే నేనైతే ప్రజెంట్ అయితే నేను పోపుల డబ్బాలో యూజ్ చేస్తున్నాను మసాలా దినుసులు. అందులో అందులో వేసి లూజ్ మసాలా ఉంటుంది కదా, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా వేసి ఇలా వేస్తున్నాను. ఇది ఏమవుతుందంటే ఒక్కోసారి అన్నీ కూడా మిక్స్ అయిపోయి కింద బౌల్స్ కిందకి వెళ్ళిపోతుంది, కప్పు కిందకి వెళ్ళిపోతుంది. మనం ఏవైతే కప్స్ పెడతామో ఆ కప్స్ కిందకి వెళ్ళిపోతున్నాయి. గసగసాలు కానీ, సాజీరా కానీ, ఇలాచీ కానీ, లవంగాలు కానీ, మిరి మిరియాలు కానీ ఇవన్నీ కూడా కలిసిపోతున్నాయి. కలిసిపోయి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అప్పటికప్పుడు లాస్ట్ మసాలా దినుసులు అన్నీ కూడా లాస్ట్ అయ్యేటప్పటికి ఏమవుతుందంటే అన్నీ ఒకటిగా అయిపోయేటప్పటికి ఒక్కొక్కటిగా మళ్ళీ వేరే పక్కన పెట్టవలసి వస్తుంది. అలా కాకుండా ఇలా ఈ ఈ విధంగా యూజ్ చేసుకుంటే కనుక మనకి కిచెన్లో చూడడానికి బాగుంటాయి, అలాగే వాడడానికి కూడా చాలా బాగుంటుంది, సులువుగా ఉంటుంది. ఇవి దేనికి అవి సపరేట్గా ఉంటాయి కాబట్టి కలిసిపోయే ఛాన్స్ అయితే ఉండదు. చూడడానికి అయితే చాలా బాగుంటాయి. కాకపోతే గ్లాస్ కాబట్టి కొంచెం జాగ్రత్త వాడుకోవాలి. ఇవి కిచెన్లోకి అయితే చూడడానికి చాలా బాగుంటాయి. నేను ఇక ఇవి తీసుకుందామని నేను త్రీ ఫోర్ ఇయర్స్ అనుకుంటున్నానండి, మొత్తానికి అయితే తీసేసుకున్నాను. ఈ ఫోర్ పీసెస్ వచ్చేసి మీకు చూపించాను కదా, ఒక బాక్స్లోని ఫోర్ ఫోర్ పీసెస్ ఇలా ఫోర్ పీసెస్ వస్తాయి. అవి వచ్చేసి డబల్ నైన్ అంటే హండ్రెడ్ రూపీస్. నేను టూ హండ్రెడ్ రూపీస్కి ఎయిట్ పీసెస్ అనేది తీసుకున్నాను. కావాలనుకుంటే మనం ఏమైనా ఇంకా చిన్న చిన్నవి ఇంకా ఏమైనా వేసుకోవాలి అనుకుంటే కనుక ఇంకా మనం సెట్ అనేది తీసుకొని కనిపించేలాగా పెట్టుకొని మనం వాడుకోవచ్చు. ఇవి చూడడానికి కానీ అన్ని విధాలుగా కూడా క్వాలిటీ పరంగా కూడా చాలా బాగున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకవేళ డీమార్ట్స్కి మీరు షాపింగ్ కోసం వెళ్తే కనుక ఇవి చూసి అంటే దే అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దానికి యూజ్ చేస్తారు. నేనైతే ఇలాగా కొంచెం లూజ్ మసాలాకి యూజ్ చేద్దామనేసి తీసుకున్నాను. ఈ విధంగా అయితే ఒక్కొక్కటిగా వేసేసాను. ఇంకా ఇవి ఫుల్ అయ్యేలాగా మళ్ళీ తెచ్చి వేసుకోవాలి ఇందులో. ప్రస్తుతానికైతే మాత్రం ఇలా కొంచెం కొంచెంగా ఉన్నవన్నీ కూడా ఇందులో వేసేసాను. చూడండి, ఇక్కడ చూడడానికి కూడా చాలా బాగున్నాయి కదా. ఇక్కడ చూస్తున్నారు కదా గసగసాలు, అలాగే ఇలాచి, సాజీరా, లవంగాలు, ఇవన్నీ మిరియాలు అన్నీ కూడా ఏవైతే మనకి లూజ్ ఉన్నాయో అన్నీ కూడా ఇలా వేసేసాను. ఇవేంటంటే మనం వాడడానికి వాడేటప్పుడు ఏంటంటే చాలా నీట్గా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి చికెన్ దమ్ బిర్యానీ ఎన్నిసార్లు చేసిన టేస్ట్ అనేది పాడవకుండా ఎప్పుడు ఒకే రకమైన టేస్ట్ వస్తుంది. అలాగే ముక్క విరగకుండా అన్నం అన్నం మెతుకులు కూడా అన్నం కూడా విరగకుండా మనకి చాలా సాఫ్ట్గా నీట్గా అయితే మనకి దమ్ బిర్యానీ వస్తుంది. నేను ఎప్పుడు కూడా ఒకే రకంగా చేస్తానండి. క్వాంటిటీ ఎంతైనా సరే, కేజీ పావు, కేజీన్నర, టూ కేజీస్, త్రీ కేజీస్ ఎంతైనా సరే మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే కనుక మనకు ఒకేలాగా టేస్ట్ అనేది మారే ఛాన్స్ లే ఛాన్సే లేదు. అలాగే మనం రెస్టారెంట్లో తింటాం చూడండి, దానికన్నా చాలా బాగుంటుంది. ఎందుకంటే అందులో నెయ్యి నెయ్యి వెయ్యరు, ఏమీ వెయ్యరు. కానీ మనం ఏంటంటే ఇందులోనే ఇంట్లోనే మనం ఈ విధంగా తయారు చేసుకుని చాలా టేస్టీగా హెల్తీగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఫస్ట్ మీకు చూపిస్తున్నట్టు మిక్సీ జార్లోకి మసాలా లూజ్ మసాలా దినుసులన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అలాగే మనకేంటంటే కస్తూరి మేతి ఉంటుంది కదా, అందు అది కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే విడిగా అయినా వేసుకోవచ్చు. అది నేను పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని కొంచెం పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిగతా పేస్ట్ అంతా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇక్కడ మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తం వేసేసుకొని సరిపడా కారం కారం సరిపడా వేసేసుకుంటున్నాను. ఇలా చూడండి, ఇక్కడ చూడండి, ఇదంతా కూడా అంటే ఎప్పుడు మనకి ఇప్పుడు ఆల్రెడీ ఆన్లైన్లో చూపిస్తున్నారు కదా వీడియోస్లో, చికెన్ దమ్ బిర్యానీ ఆల్మోస్ట్ అందరూ చేస్తూ ఉంటారు, నేను కాదనట్లేదు. కానీ మనం ఏంటంటే కొంతమంది మర్చిపోతూ ఉంటాము కొన్ని కొన్ని సందర్భంలో ఏం చేస్తే ఎలా చేస్తే బాగుంటుంది అనేసి అని. కానీ ఇది ఇలా చేస్తూ ఉంటే కనుక మనకి అలవాటు అయిపోతుంది. ఒకే మెజర్మెంట్తో ఒకే క్వాన్ ఎంత క్వాంటిటీ అయినా సరే ఒకే మెజర్మెంట్తో మనం చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మనకి గ్రేవీ కావాలంటే గ్రేవీ కూడా మనం వేరేగా చేసుకోక్కర్లేదు, ఇందులోనే చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను మసాలా మసాలా పౌడర్ వేసాను, కారం వేసాను, అలాగే ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను, నిమ్మకాయ నిమ్మకాయ రసం కొంచెం వేస్తున్నాను, అలాగే కొంచెం నెయ్యి, ఇవన్నీ వేసేసుకొని సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా కలిపేసుకుంటున్నాను. అంతా కలిపేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బాగా వాష్ చేసుకున్న కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. మొత్తానికి నేను క్వాంటిటీ అంతా చెప్పలేదు కదా, ఇదైతే కేజీ పావు అండి. కేజీ పావు చికెన్కి కేజీ పావు రైస్ అయితే నేను తీసుకున్నాను. అదే నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు మనకి ఎంత క్వాంటిటీ అయినా సరే మనకి ఏ ఈ విధంగా మనం ఒకే రకంగా కలుపుకుంటే కనుక మనకి టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. సో ఇక్కడైతే ఇలా కలిపి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక పూట పెట్టుకుంటే పర్వాలేదు, లేదు అప్పటికప్పుడు తెచ్చి వేసుకున్నా సరే మనకి బాగుంటుంది. ఇక్కడ ఎసరు బాగా మరిగిన తర్వాత ఎస మనకు రైస్ కోసం ఇక్కడ మనం ఎసరు పెట్టుకున్నాము. ఈ వాటర్లో ఉప్పు, నెయ్యి, కొంచెం నూనె, అలాగే లూజ్ మసాలా దినుసులు కొంచెం కొంచెంగా వేసుకొని ఇవి బాగా బాయిల్ అయిన తర్వాత, బాగా మరిగిన తర్వాత ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకున్న రైస్ని తీసి ఇందులో వేసేస్తున్నాను. అలాగే ఈలోపు ఆ రైసు కొంచెం, అంటే మొత్తంగా ఉడకకూడదు, కొంచెం ఉడికే లోపు ఒక బాండి, అంటే మనం ఏదైతే బిర్యానీ చేద్దాం అనుకుంటున్నామో ఆ థిక్నెస్, అంటే కిందన దలసరిగా ఉన్న బిర్యానీ గిన్నె అనేది తీసుకొని అందులోనే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో, ఆ మిశ్రమాన్ని అందులో వేసేసి ఇలా కొంచెం కూడా వాటర్ లేకుండా మొత్తం కూడా మనం ఈ రైస్ అనేది వడగట్టుకొని వేసుకుంటే కనుక మనకి అన్నం అనేది మెతుకు మెతుకుగా పలుకులుగా వస్తుంది. అలాగే ముద్ద అవ్వకుండా ఉంటుంది. మనకి టైం కూడా చాలా ఇంపార్టెంట్. టైం టైం కొలత కూడా మనం టైం ప్రకారంగా కూడా మనం పెట్టుకొని బాయిల్ చేసుకుంటే కనుక మనకి చికెన్ దమ్ బిర్యానీ అనేది మనకి చాలా సాఫ్ట్గా నీట్గా వస్తుంది. అలాగే మటన్ దమ్ బిర్యానీ కూడా మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఇలా మొత్తం రైస్ అంతా వాటర్ అంతా కూడా బాగా వడగట్టేసి ఇందులో వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసాను. తర్వాత ఫుడ్ కలర్ ఆరెంజ్ కొంచెం, అలాగే రెడ్ కలర్ కొంచెం కొంచెం కొంచెంగా వేసాను. నేను ఎందులో కలిపి వేసానంటే మనం బాయిల్ చేసుకున్నాం కదా రైస్ని, ఆ వాటర్లో ఇవి కొంచెం కలర్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. ఎందుకంటే బాగా మరిగి వేడిగా ఉంటాయి కాబట్టి ఆ నీళ్ళలో కలిపి వేసుకుంటే కనుక మనకి చాలా బాగుంటుంది, బేగా కుక్ అవుతుంది. అలాగే పైన నేను గరం మసాలా కొంచెం చల్లుతున్నాను. వీలైతే కొత్తిమీర, పుదీనా, వేయించిన ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేను అవేటి వేయట్లేదు, సింపుల్గా ఈ విధంగా చేసేస్తున్నాను. అలాగే మూత పెట్టేసి పైన మనం మరిగించుకున్న నీళ్ళు ఉంటాయి కదా, ఆ పైన పెట్టేస్తే కనుక కింద నుంచి పై పైనుంచి కూడా ఆవిరి వచ్చి మనకి చికెన్ దమ్ బిర్యానీ అనేది చాలా త్వరగా కుక్ అయిపోతుంది. పది నిమిషాలు హై ఫ్లేమ్ మీద పెట్టేసుకుని తర్వాత ఒక పావు గంట పాటు సి సిమ్లో పెట్టి మగ్గించుకొని పెట్టుకుంటే కనుక మనకి చికెన్ పీసు చాలా బాగుంటుంది, రైస్ కూడా చాలా పలుకులు పలుకులుగా వస్తుంది.